హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అదేనండి, చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా ఇక్కడికైతే చెరుకైతే మా ఊరు చెరుకైతే వచ్చినామండి. అదేనండి, ఇంత ముందు కంటే దాదాపు వచ్చేసి ఒక వారం అయితే అయింది ఫ్రెండ్స్. వారం ఎందుకు అయిందంటే ఈ చేపలు పడక మాకైతే అదేనండి ఒక కేజీ రెండు కేజీలు అలా పడుతుంటే ఇంకా మేమైతే చేపలకైతే రా రాకుండా అయితే ఒక వారం అయితే పట్టిందండి. అలాగే ఇంకా మా బాబుకు కూడా బాగలేక మేమైతే ఇంటి దగ్గర అయితే ఇంకా బాబుని చూసుకుంటూ ఇంకా అదేనండి కూలి పనులకు అలా వెళ్తూ అలా ఉన్నామండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చెరుకు వచ్చినాం. చెరువుకి వచ్చి ఇంకా వల్ల అయితే తీసుకెళ్ళడానికి అయితే వచ్చామండి. చాలా అంటే ఇంకా ఎక్కువ చేపలు అయితే పడటం లేదండి. మళ్ళీ చేపలు పడినప్పుడు మళ్ళీ జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇంకా అలాగే పడవ అని నేను చెప్పే కదండి, పడవ అని అంటాం, లేదంటే తెప్ప అని అంటామండి. తెప్ప అంటాం మాకు వెళ్ళి అది ఇంకా వచ్చి దాన్ని కూడా తీసుకెళ్ళాలా, మొత్తము తీసుకెళ్ళి ఇంటికైతే తీసుకెళ్ళాలని ఇంకా జాగ్రత్తగా పెట్టుకోకపోతే మళ్ళీ ఇక్కడ పెట్టేసినామంటే అవి చినిగిపోతాయండి, ఎండకు ఎండి ఎండి చినిగిపోతాయి. అందుకని బాగా ఇంట్లో భద్ర భద్రంగా పెట్టుకొని ఇంకా మళ్ళీ తర్వాత చేపలు పడుతున్నాయి అన్నప్పుడు మళ్ళీ మేమైతే ఇంకా స్టార్ట్ అయితే చేస్తామండి. అప్పుడైతే రండి రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకా వాళ్ళన్నీ ఎడదాచి పెట్టినాడనేది చూపిస్తామండి. అలాగే రండి చూద్దాం.
<laughs> పెద్ద అడవి మంది. చూసా ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. అప్పుడు అప్పుడైతే వచ్చాం దగ్గరికి అయితే వారం అయింది రిజర్వేకి అయితే వచ్చి. ఇక్కడికి వచ్చేలాకైతే ఏందో అంత వింతగా అనిపిస్తుంది, వారానికి కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య అయితే నీళ్ళైతే వచ్చినాయండి రిజర్వేకి అయితే. మనకైతే అప్పుడైతే ఈ కర్ర అవతలకైతే ఉండేవి, అది అక్కడ ఆకైతే కనిపిస్తుంది కదా, ఆ ఆక అక్కడికైతే నీళ్ళు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మొన్న అయితే నీళ్ళు వచ్చినాయి, అంటే ఒక పది రోజుల ముందుగా. దానివల్ల అయితే నీళ్ళైతే నీళ్ళ నీళ్ళైతే ఆ తుక్కున్న కాడికైతే వచ్చినాయి ఆ గడ్డి వాళ్ళకి. మళ్ళీ అయితే ఇప్పుడైతే వచ్చినాను. అప్పుడు ఆపేసానండి వాళ్ళలో ఆప వేయడం, కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చినాను. చేపలు అయితే ఎక్కువగా పడ పడడం వల్ల దీనైతే ఆపేసినాను అండి చేపల వేట అయితే.
అది కాక నీళ్ళు ఎక్కువ వచ్చినందున ఇంకా చేపలు అయితే పడటం లేదు ఫ్రెండ్స్. ఇంకా మళ్ళా నీళ్ళు తగ్గితే కానీ మనకి ఎన్నో కొన్ని చేపలు చూడగలము, చేపలు అయితే వాళ్ళకైతే పడతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అందుకే రండి చూడండి, నీళ్ళు అయితే అప్పుడైతే చాలా తక్కువ ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎంత ఎక్కువైపోయినాయో. అంటే నీళ్ళైతే మళ్ళీ పైనుంచి అయితే వదిలినారని తెలిసింది ఫ్రెండ్స్. ఇంకా తెలిసాకనే ఈ వారం అంతా అయితే మేమైతే రాలేదు. ఇంకా అలాగే ఇంట్లో అయితే బాబుకైతే బాగాలేదండి. బాబుకైతే ఇంకా జ్వరం వచ్చేసి అలాగే వారం పైన అయిందండి మా బాబుకైతే.
బాబు వాళ్ళు ఫుల్గా వాగి వారమైందిలే.
ఇంకా ముసర మందు పెట్టిద్దామని రేపైతే ముసర మందు పెట్టిద్దామని ఇంకా మేమైతే ఇంకా నేను మాత్రం ఇంకా బాబుని కనిపెట్టుకుంటూ ఇంకా చూసుకుంటూ అని అయితే దగ్గర ఉండాలండి. ఎందుకంటే ఇంకా పిల్లోడికి బాగాలేదు కాబట్టి. అది కాక వేడి నీళ్ళు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదేనండి మా తమ్ముడికి బాగాలేక మీకు చూపించే కదండి. అలాగే రేపు మా అక్క మందు పెడుతుందండి ఫ్రెండ్స్. ఇంకా ఎందుకులే ఇంకా వాళ్ళు కూడా ఇక్కడ ఉండడం అని మేమైతే వచ్చామండి. అదేనండి, ఇంకా మా అక్క అయితే మందు కూడా ఎలా పెడుతుంది ఏందనేది కూడా మీకు చూపిస్తామండి. ఎందుకంటే మా బాబుకైతే చాలా అంటే చాలా సన్నగా అయిపోయింది ఫ్రెండ్స్. వాడు వాడు చూసే కొద్దీ వాడు మొహం కానీ బాగా సన్నగా అయిపోయింది. వాడు ఎంత లావు ఎంత బాగా ముద్దుగా బాగుండేటోడు వాడు ఎంత అంటే అంత అంతలా సన్నగా అయిపోయినాడు.
చాలా సన్నగా అయిపోయిందిలే.
నాకైతే చాలా అంటే చాలా బాధ చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా నేను పనికి వెళ్తున్నాను, మీకు పని కూడా చూపించే కదండి. ఇంకా ఆ పని కూడా నేను మానుకొని అయితే పిల్లల్ని అయితే ఒక మూడు రోజులాగా అయితే చూసుకోవాలండి. అలాగే ఇంకా మా అక్క మీకు అదేనండి, మా అక్క మా కొడుక్కి ఎలా మందు పెడుతుంది అనేది కూడా మీకు ఆ మందు ఎలా వీడియో కూడా మీకు చేసి చూపిస్తామండి.
ఆ వీడియో చేద్దా చేసి చూపిద్దాం. అంటే ఆమె ఆమె ఎలా చేస్తుంది, ఎలా ఏమేమి వేసుకుంటుంది అది చూ చూపించుకుంటే తెలియని వాళ్ళు చేసుకుంటారు కదా.
మీరు ఎవరైనా తెలియకునేటోళ్ళు కూడా ఒకవేళ మీరు కూడా తెలుసుకొని ఏమైనా మీరు కూడా ఒకవేళ పిల్లలకి పిల్లలకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ముసలి అయిందా లేదనేది మనం కన్ఫర్మ్గా అయితే మనం అయితే తెలుసుకోవాలండి. అది కూడా రేపు ఎలా అనేది మీరు ఎలా అనేది కూడా చూపిస్తాము. అలాగే ఎలా వీడియో తీస్తున్నాం ఏంది అనేది కూడా మీకు చూపిస్తామండి. వీడియో చేసి మరి మీకైతే చూపిస్తామండి. ఓకే అండి, ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకా వలలు ఎక్కడ దాచిపెట్టినాడు ఏందనేది కూడా
ఉన్నాయో లేవో తెలీదు అయ్యి అసలు వాళ్ళు ఇప్పుడు మన వాళ్ళు నువ్వు వాడినారో లేకపోతే ఎక్కడెక్కడే ఉన్నాయో అనేది కూడా మనమైతే ఈ గడ్డలో అయితే ఇలా వెళ్ళాలి.
ఎక్కడ దాచిపెట్టినాడో మరి.
ఇప్పుడు దీంట్లో అయితే చూసారా ఎంత ఫుల్గా ఉంది గడ్డి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వాళ్ళైతే చూద్దామండి పోయి లోపలికైతే వాళ్ళు ఉన్నాయా లేవని కానీ డౌట్ ఉంది, చిన్న డౌట్ డౌట్ ఉంది.
గడ్డి చూడండి ఎలా ఉందో
ఫుల్గా పెద్దగా గడ్డి బాగా ఎదిగింది అబ్బా, నీళ్ళు వచ్చేలకే ఫుల్గా వచ్చేలకే.
బాగా. అలాగే గడ్డి మాత్రం బాగుంది కదా, గంటలు గంటలు ఉంది గడ్డి అంతా,
అంతకుముందు గడ్డి అంతా ఎండిపోయింది, ఇప్పుడు అంతా మళ్ళీ చూడు పచ్చదనం వచ్చేసింది.
పచ్చదనం అయిపోయింది మొత్తం, పచ్చదనం అయిపోయింది.
నీళ్ళు వారం వారంకే ఎట్లా అయిపోయిందిలే.
కిందంతా నేల అంతా పచ్చదనం అయిపోయింది అబ్బా. చూడండి ఎలా ఉందో గడ్డి అయితే, ఒక గవిలో పోయినట్టే ఉంది ఫ్రెండ్స్. ఇంకా దీనిలో ఏమున్నాయో ఏం లేవో అనేది కూడా మనకు తెలియదండి. ఎందుకంటే అంత జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలా మన వస్తువు అనేది. మనం అంత జాగ్రత్త ఎంత జాగ్రత్త దాచిపెట్టుకుంటే మనకే మేలు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడికి ఎవరన్నా ఈదలాడడానికి వచ్చి వచ్చి అయితే ఇంకా వాళ్ళైతే ఏమైనా పడవ నాశనం చేస్తారండి. మళ్ళీ మేము కొత్తవి కొనుక్కోసి వస్తాను. చూడండి మా ఆయన అయితే లోపలికి వెళ్ళిపోయినాడు.
ఇట్లా రా ఇట్లా రా చేసి ఇట్లా ఇట్లా ఈ వాళ్ళకి నేను వచ్చిన దగ్గర దిక్కరా.
ఎటా నువ్వు చూడండి ఫ్రెండ్స్, ఏమున్నాయో ఏమో అనేది కూడా తెలియదు.
గడ్డ ఫుల్గా ఉంది
చాలా ఫుల్గా ఉంది అబ్బా గడ్డి.
ఉందంటవా, పడవే కనిపిస్తుంది
పడవ వస్తుందంటవా?
కనిపిస్తుంది కానీ దా నీకోసం గడ్డి ఆ వాళ్ళకి వస్తా.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే వల మూట అయితే తీసుకెళ్తున్నాడు చూడండి. మళ్ళీ ఇప్పుడు మేము ఎక్కడి నుంచి వచ్చినామో అక్కడి నుంచి అయితే మళ్ళీ లోపలికైతే లోపల నుంచి బయటకైతే వెళ్ళాలండి. ఎంత గడ్డే చూడండి, ఎందుకంటే ఆ అవతల నుంచి రావడానికి నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎవరన్నా మూటలు తాగకూడదు.
చూడండి ఎలా పోతున్నాడు మా ఆయన అయితే. ఈ అవతల నుంచి పోదామంటే నీళ్ళు అయితే ఉన్నాయి అటు పక్కన పక్కనే, అటు దావ చూసుకొని పోదామంటే మొత్తం నీళ్ళే ఫ్రెండ్స్.
ఆపు
ఇంకా చూడండి మా ఆయన అయితే ఎలా వెళ్తున్నాడో,
ఆపు.
చాలా లోపలికైతే వెళ్ళాడు. ఆ వాళ్ళకి వాళ్ళకి తొక్కుతూ వస్తున్నావా?
మీ నాన్న మూటలు ఏదో పెట్టినాడే
ఓయమ్మో ఏంది గడ్డిలో నేనైతే సిక్కొని పోతున్నా.
మామయ్య, మూట కూడా
దేవుడా చూడండి ఎంత గడ్డి ఉంది చూడండి చుట్టుపక్కల. మా ఆయన అయితే ఇంత లోపల దాచిపెట్టాడు చూడండి.
అప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నీళ్ళు అయితే ఇదిగో ఎక్కడికైతే ఉండేయండి. నేను ఇక్కడ వలమట్ట పెట్టినప్పుడు నీళ్ళైతే ఇక్కడికైతే ఉండే, ఆ లోపలికైతే అంటే పడవ అవతలకైతే ఉండే నీళ్ళు. నేను అప్పుడైతే దీనైతే నీళ్ళలోనే వదిలిపినా.
పడవ. వావ్, ఎంత దూరం వచ్చామబ్బా, ఎంత దూరం దాచిపెట్టినావు అబ్బా నువ్వు పడవ అయితే.
ఇదిగో ఇంతలోతు నీళ్ళుండి నేను ఇక్కడ పడబెట్టినప్పుడు ఇంతలోతు నీళ్ళుండే.
అంత లోతున్నాయా?
ఇక్కడ ఇక్కడికి వెళ్ళి అదిగో అక్కడికి అదిగో ఆ గడ్డి పూసలు ఆపిస్తుంది కదా, అక్కడికైతే ఆడదాకా నీళ్ళుండే. నేను ఇక్కడ పడబెట్టినప్పుడు అప్పుడు నీళ్ళ మీద పడవ ఉండింది.
చూడండి మా తమ్ముడైతే మాకైతే ఫోన్ చేశాడండి, నీళ్ళు వచ్చినాయి మీరైతే ఇంకా వల్ల అయితే దాచిపెట్టుకోవాలా, వల్ల అక్కడ నీళ్ళల్లో ఒకవేళ మునిగిపోయి ఇంకా అదేనండి కొట్టుకొని వెళ్ళిపోతాయని ఇంకా మా తమ్ముడు కూడా చెప్పాడండి. అందుకని ఆ రోజైతే వచ్చి మేమైతే ఇంకా మా ఆయన అయితే జాగ్రత్తగా అయితే దాచిపెట్టాడండి లోపలైతే.
మా అమ్మ ఒకటి ఇక్కడ ఇక్కడ పెట్టినాడు.
అయిగోండి మా నాన్న మూటలు అంట అవి.
మామయ్యనా? మామయ్య
నాన్నవే ఏంటి నీ పక్కన పెట్టినాడంటే.
మామ మొన్న చెప్పిన వాళ్ళ మూట మామ చూసినావా అంటే ఆయన ఏం చెప్పలే, నాకు చూస్తాలే అన్నిండు మామ.
చాలా బాగుందా, చాలా బాగుందబ్బా గడ్డి ఇక్కడ కదా.
ఇవైతే కొత్త ఫ్రెండ్స్, ఇవైతే దానివల్ల రావాల్సి వచ్చింది. ఎక్కువగా డబ్బులు అయితే ఎక్కువగా పెట్టాం కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలా మళ్ళీ, ఎందుకంటే చేపలు పడే చేత మనకి మళ్ళీ అవసరం వస్తాయి కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ ఇవి ఎగబెట్టుకుంటే మళ్ళీ రేపటికి అనేది మళ్ళీ అవసరం ఇబ్బంది లేకుండా మళ్ళీ అయితే కూలి బట్ట చేస్తాయండి. దగ్గర దగ్గరికి ఈ ఒక్క మూట వచ్చేసి ఎనిమిది వేల రూపాయలండి. ఈ ఒక్క మూటలో ఉండే వాళ్ళ మూట చూస్తే చిన్నదిగా అనిపిస్తుంది, కానీ దీంట్లో ఖరీదు మాస్టర్ దీని ఆదాయం డబ్బులు మాస్టానికి ఎక్కువగా అయితే తీసుకుంది ఈ మూట. ఎనిమిది వేల రూపాయలు దీంట్లో ఈ మూటది ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇలా అయితే గడ్డలు అయితే చాలా లోపల అయితే దాచిపెట్టాడండి.
ఇక్కడ చూడు, అక్కడికి వెళ్ళి గడ్డి దూరం అనిపిస్తుందిలే, ఇక్కడ చూడు వారకే ఉన్నాయి మనం దగ్గరికి వచ్చినాం.
<laughs> చూడు అసలు అక్కడి నుంచి అయితే వచ్చినామండి మేమైతే. అవతల గడ్డి అవతల అవతల ఉన్నాం, కానీ అవతలకి వచ్చినాం చూడండి. మొత్తం అయితే చుట్టూ అయితే ఇంకా లోపలికైతే వచ్చినాం గడ్డి లోపలికైతే.
ఈ వలమూట మామదే ఇది, ఏడ పెట్టుకోదాం అది మామది, అది ఇది మామది. పెట్టుకొని చలో చలో పా.
<laughs> చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే తెప్ప అయితే మళ్ళీ వలమూట వల్ల వేసి తెప్ప కూడా తీసుకెళ్తున్నాం చూడండి. ఏముండయి
చూసుకోవాలి ఏదైనా ఉంటే ఏమన్నా అంటే చెరలేదు కదా.
జాగ్రత్త అబ్బా.
చూడండి ఏంటన్నా కరుచుకొని జర్రులు కానీ లేదంటే ఏంటన్నా ఉంటాయని మా ఆయన అయితే ఇదిలేస్తున్నాడు చూడండి. ఎందుకంటే వారం అయిపోయింది కదా, అందుకని ఇంకా అడవి అదొకటి.
ఇక్కడ అంటే అడుగు కదా, ఈ తేళ్ళు అంటే ఎక్కువ ఇసుపురుగులు ఉంటాయి. మనం అయితే ఉదయం అయితే తీసుకెళ్ళినప్పుడు కూడా పడవని ఇట్లాగనే ఇట్లా గట్టిగా అయితే వేసుకోవాలా. అటు బయలు పోతే గట్టిగా కొడితే దీని లోపల అంటే ఈ సందులు ఉన్నాయి కదా, ఈ సందులోకి వెళ్తాయి అనమాట.
దళాల్లో ఉంటాయి.
ఏదన్నా జర్లు తేళ్ళు అటు వచ్చేసింది ఏదన్నా పురుగులు అనేటివి కరిచే పురుగులు ఇసుపురుగులు అనేటివి వెళ్ళిపోతాయి అనమాట. ఇంక ఏంటంటే మన నీళ్ళ నీళ్ళ వేయగానే ఓయమ్మ నీళ్ళు వస్తాయని చెప్పి పైకి వస్తాయి. పైకి వచ్చినప్పుడు మనం మనమే ఎక్కడ ఉన్నాం కూర్చుంటాం అనుకుంటా అని చెప్పి మనకి ఎక్కుతాయి. ఎక్కినాయంటే ఇక మనకు నా వాళ్ళు ఇడుచుకుంటూ పోతున్నప్పుడు అట్లా ఏదన్నా అట్లా తగిలి రాసుకున్నప్పుడు నేనైతే కుడతాయి. కాబట్టి మనం ఏంటంటే మన సేఫ్టీ కోసం గట్టినైతే ఇక శుద్ధగా అట్లా కొట్టినామంటే. సంధ్య అయితే పడవ అయితే తీసుకుందండి ఇప్పుడైతే. ఏ ఏంది నీకన్నా పడవ పొడుగునట్టులే, సా పైకల్లా ఉంది.
ఏం చేస్తావు, మన మనం పోషించే పడవ ఇది.
ఏ పని లేనప్పుడు అదే మనం తాగేది లే.
ఏం పని లేనప్పుడు ఇదే మనం సాకేది మరి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పడవ అయితే తీసుకెళ్ళాలండి.
చికెన్ పెట్టినట్టువే, చిక్కెం చిక్కెం అది కూడా గిడ్లో.
అవు చిక్కు ఉంది మర్చిపోయినా, బాగా గుర్తు చేసావు కరెక్ట్గా, లేదంటే నేనైతే మర్చిపోయాను ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇదైతే చేపలు చిక్కండి. దీన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలా. అటు ఒటికల తర్వాత ఇప్ప తీసుకోవాలండి, ఎందుకంటే ఇక్కడ ఎర్రతేళ్ళు అని జా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన సేఫ్టీ జాగ్రత్తగా ఉండాలి. నేను వస్తలేపా, గడ్డిలో ఎక్కువ ఉంటుంది ఎందుకు.
సరే
సో ఫ్రెండ్స్ మనమైతే గడ్డి అయితే ఫుల్గా ఉందిలే, గడ్డలు అయితే నువ్వు అసలు కాదు అట్లా గడ్డి నీ మీద ఎత్తుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత గడ్డి ఉందో చూడండి. చాలా గడ్డి ఉందండి ఇక్కడ. అంటే గడ్డి ఎందుకుందంటే మొత్తం అడవి కాబట్టి అలాగే చెరువు అండి. ఇంకా అడవిలో చెరువు అని నేను చెప్పా కదండి, అందుకని చాలా పచ్చదనం అయితే ఎక్కువ ఉంది ఇక్కడైతే, గడ్డి అయితే ఎక్కువ ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో.
అంతకుముందు నీళ్ళు వచ్చి మనకు తగ్గిపోయినాయి కదా, అప్పుడు లేదు ఇంత గడ్డి, అంటే ఎండిపోయింది అనమాట నీళ్ళు లేక.
చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి అది కాక గడ్డిలో అయితే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ వాళ్ళ నుంచి అయితే ఈ వాళ్ళకైతే వచ్చామండి.
చేపలు పడక చూడండి ఇంటికైతే వెళ్తున్నామండి మేమైతే. అన్నీ అయితే ఇంకా బండి మీద అయితే పెట్టుకొని ఇంకా మోసుకొని అయితే వెళ్ళాలండి, బండికైతే కట్టుకొని.
ఎత్తి బిరుగై గట్టిగా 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 కింద వేయాల, టక టకా అని వేయాల.
జాగ్రత్తగా వేసుకోవద్దా, వస్తువు కదా అది.
అవునా?
చూడండి ఫ్రెండ్స్ ఎమ్మడే వేయాలంట, కాకపోతే జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఏదైనా వస్తువు వస్తువే మనకి, ఇంకా బంగారు వస్తువు ఎలాగా అలాగా అంతకన్నా ఎక్కువేనండి పడవ అయితే. చూడండి <laughs>
అయ్యింది
అవి ఈదుకుంటూ పోయినాం చూడు ఆ రోజు.
నీ రెండు చేతులు అయ్యి,
నా రెండు చేతులే అవి ఆ రోజు.
నీ రెండు చేతులా నా నా చేతులు అయ్యి, నా చేతులు అయ్యి, నాలుగు చేతులు ఉండాలి అయితే రెండే చేతులు ఉన్నాయడా.
నీ చేతులు నా చేతులు మొత్తం కలిపితే అది. సరే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే మేమైతే వెళ్తున్నామండి. చూడండి ఇవైతే అన్నీ కట్టుకోవాలండి ఇంకా బండికి అయితే. మా ఆయన అయితే ఇప్పుడు మూట తీసుకురావాలి, సగంలోనే వేసి వచ్చినాడు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే సంధ్య అయితే ఎలా కూర్చుందో పడవ మీద అయితే వెనకైతే. ఇకైతే బయలుదేరదామండి. మనం పోయే గమ్యం ఇద్దండి, దావా కనిపిస్తుంది కదా, ఇక ఈ గమ్యం మీద అయితే పోవాలా. పడవ చూసినారా ఎక్కడికి వెళ్ళి బండికి అయితే ముందుకైతే ఉందండి. ఇటు వచ్చేసి వెనక్కి వచ్చి బండి అవతలకైతే ఉన్నది. సంధ్య అయితే బాగా అయితే జమ్మగా అయితే కూర్చుందండి వెనక.
చాలా జమ్మ కూర్చున్నా, ఇట్నే పట్టుకొని పోవాలి ఇంటికి పోయేదాకా. చూడండి ఫ్రెండ్స్, జమ్మ కూర్చున్నారట నేను.
అవునా, జాగ్రత్తగా కూర్చోవాలి నువ్వు, ఎందుకంటే అక్కడ ఎగుమరులు ఉన్నాయి కదా, అక్కడ ఇబ్బంది పడతావు, జాగ్రత్తగా కూర్చోవాలి.
ఇలాగే పడవ అయితే ఇంటికైతే ఇలాగే పట్టుకొని ఇంక ఇంటికి వెళ్ళేదాకా నేనైతే ఊళ్ళోకి వెళ్ళి ఇంటికి వెళ్ళాలండి. చూడండి మా తనకైతే ఇలా అయితే వెళ్తున్నాం. Okay bye.
<laughs> Bye.